కంప్లైంట్ ఇచ్చేసరికి అప్పు కాస్త పోలీసులను తీసుకుని నేరుగా ఇంటికి వెళ్తుంది. అదేంటి అప్పు పోలీసులతో సహా వచ్చావు అనగానే అనామిక కాబోయే భర్త సామంత్ కనిపించడం లేదు, బావ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది, సర్చ్ వారెంట్తో వచ్చాను, ఇల్లంతా వెతుక్కోవాలి అని చెప్పనేసరికి ఏంటి సామంత్ కనిపించకపోతే కారణం నేనా అని చెప్పాను. కానీ రాజ్ సర్చ్ వారెంట్తో వచ్చారు కదా, ఎవరైనా ఒకటే కదా, మనం ఎవరికైనా విలువ ఇవ్వాల్సిందే కదా అంటూ సుభాష్ అనగానే సరే వెతుక్కోండి అనగానే అన్నీ వెతుక్కుంటారు. వెతుక్కుని లాస్ట్కి కారు డిక్కీ ఓపెన్ చేసేసరికి కారు డిక్కీలో శవమై కనిపిస్తాడు సామంత్. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. చూసారు ఇన్స్పెక్టర్, నేను చెప్పానా రాజ్ ఏదో చేసుంటాడని, నా కాబోయే భర్తను చంపేశాడు, చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు, చంపేశాడు అంటూ మాట్లాడేసరికి ఏంటి నాకు తెలీదు నాకు తెలియదు అనగానే ఈ కారు ఎవరు నడుపుతారు, ఎవరు వాడతారు అని చెప్పాను కానీ నేనే వాడతాను అని చెప్పనేసరికి మరి మీ కారులో కనిపించినప్పుడు మిమ్మల్ని కదా అరెస్ట్ చేయాలి అంటూ అప్పు కాస్త రాజును అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతుంది. ఏంటి ఈయన నిజంగా తప్పు చేశారా? అసలు రాత్రి ఈయన ఎక్కడికి వెళ్ళారు, ఏం జరిగింది, అసలు రాత్రి ఈయనకి ఫోన్ చేసింది ఎవరు అని వెంటనే ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తుంది కావ్య. వెళ్ళేసరికి ఏం జరిగింది, రాత్రి ఎవరు ఫోన్ చేశారు ఆయన కనగానే నేనే చేశాను మేడం అని చెప్పనేసరికి ఏం జరిగిందని చేశావు అనగానే ఎవరో తెలియదు మేడం, పెట్రోల్ తీసుకుని వచ్చారు, నన్ను కొట్టారు, అందుకే రాజ్ సార్కి ఫోన్ చేశాను, రాజ్ సార్ వచ్చి వాళ్ళను కొట్టి తరిమి కొట్టారు మేడం అని చెప్పనేసరికి అవునా, అందుకే మరి నాకు ఏ విషయం చెప్పలేదెందుకు, మరి సామంత్ని ఎవరు చంపేశారు, అది ఈయన కారు డిక్కీలోకి ఎలా వచ్చింది, ఇదంతా ఎవరో కావాలని చేసుంటారు, ఒక మనిషి ప్రాణాలు తీసేయంత శాడిజము ఈయనకి లేదు, అంటే ఏదో జరిగింది అని కావ్య కాస్త ఇంటికి వచ్చేస్తుంది. వచ్చేసేసరికి రుద్రాణి ప్రవర్తన మీద అనుమానం కలుగుతుంది కావ్యకి. రుద్రాణిని గమనిస్తుంది. అప్పటికే సుమారు మధ్యాహ్నం 12 గంటల సమయం అయిపోతుంది. రుద్రాణిని గమనించేసరికి అనామిక రుద్రానికి ఫోన్ చేస్తుంది. మొత్తానికి అనుకున్నది సాధించేశావు కదా, అది ఏం చేసినా మీ సహాయంతోటే కదా ఆంటీ, సీసీ కెమెరాలు ఆఫ్ చేసింది మీరే కదా, కావాలనే కదా మీరు ఇదంతా చేశారు, సీసీ కెమెరాలు ఆఫ్ చేయడం వల్లే కదా నేను సామంత్ను చంపి సామంత్ శవాన్ని తీసుకొచ్చి రాజ్ కారులో పడేశాను అని చెప్పి ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటారు. ఎస్ నువ్వు చెప్పినట్టే చేశాను అంటూ ఇటు రుద్రాని కూడా మాట్లాడేసరికి అసలు అనామిక ఏం చెప్పింది, ఏం చేశారు, రాత్రి ఈయన బయటికి వెళ్ళారు, అప్పటి నుంచి సీసీ కెమెరాలు చెక్ చేస్తే అంటూ కావ్య సీసీ కెమెరాలు చెక్ చేస్తుంది. కావ్యకు మాత్రమే తెలిసిన ఒక సీసీ కెమెరా ఉంటుంది, అది రుద్రానికి తెలీదు. ఎందుకంటే ఏదైనా ఏ క్షణంలో అయినా జరగొచ్చని కావ్య ఒకటి సీక్రెట్గా ఒక సీసీ కెమెరాని ఆఫ్ పెడుతుంది. అది అక్కడ ఉన్న ఏ సిస్టమ్కి యాక్సెస్ ఉండదు. కావ్య ల్యాప్టాప్కి అంటే రాజ్ ల్యాప్టాప్కి మాత్రమే కనెక్ట్ అయి ఉంటుంది ఆ యాక్సెస్ అయితే. వెంటనే ఓపెన్ చేసి చూస్తుంది. ఓపెన్ చేసి చూసేసరికి అది బల్బులో ఉంటుంది. అంటే కనిపించకుండా బల్బులు మార్పిస్తుంది కావ్య, అందులోనే ఉంటుంది ఆ కెమెరా అయితే. అనామిక ఆ శవాన్ని తన కారులో వేసుకుని వచ్చి అనామిక కారులోంచి కాస్త రాజ్ కారులో వేసేస్తుంది. అదంతా కూడా అటు అనామిక ఉంటుంది, ఇటు రుద్రాని ఆ శవాన్ని పట్టి ఆ కారులో వేసేయడం, సీసీ కెమెరాలు ఆఫ్ చేయడం అంతా కూడా రుద్రానియే చేస్తుంది. అదంతా చూసి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అంటే ఈ నిజంగా ఈయన చంపలేదు, రుద్ర ఎవరో చంపి రుద్రాణి గారే లోపలికి శవాన్ని తీసుకొచ్చారు, అది అనామికలా ఉంది, చెప్తాను వీళ్ళ పని అని ఆ వీడియోనంతా కూడా తన ఫోన్కి ఎక్కించుకుని నేరుగా అప్పు దగ్గరికి వెళ్తుంది. అప్పు అని చెప్పాను కానీ చెప్పక్క అని చెప్పనేసరికి ఒక్కసారి ఈ వీడియో చూడు, తప్పు ఎవరు చేశారు, సామంతిని ఎవరు చంపారనేది నీకు బాగా తెలుస్తుంది, ఇందులో రుద్రాణి గారి కుట్ర ఎంతుందో కూడా తెలుస్తుంది అని చెప్పనేసరికి ఏదక్కా వీడియో అంటూ వీడియోని కాస్త అప్పు చూస్తుంది. చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవునక్క నిజమే, ఇది అనామిక రుద్రాణి కలిసి చేశారు. అనామికి శవాన్ని తీసుకొచ్చింది, రుద్రాణి సహాయం చేసి కారు డిక్కీలో పడేసింది. బహుశా సీసీ కెమెరాలు కూడా ఆఫ్ చేసి ఉండొచ్చు కదా అని చెప్పాను కానీ ఆఫ్ చేశారు. కానీ ఈ సీసీ కెమెరా ఉన్నట్టుగా వాళ్ళకి తెలీదు. అది ఆఫ్ చేయడం ఎవ్వరి వల్ల కాదు, అది 24/7 ఆన్లోనే ఉంటుంది. అది తెలియని రుద్రాని మన చేతుల్లో చిక్కుకుంది అని చెప్పనేసరికి వెంటనే మిస్టర్ రాజుని విడిపించండి అని చెప్పి అనేసరికి రాజుని కాస్త వదిలేస్తారు. ఏంటి కావ్య ఏంటప్పు అని చెప్పాను కానీ ఈ వీడియో చూడండి అని చెప్పి వీడియోని చూపిస్తుంది. చూపించేసరికి రాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. నిజానికి మీరు రాత్రి ఎక్కడికి వెళ్ళారో నాకు తెలుసు, నేను టెన్షన్ పడతాననే కదా మీరు నాకు ఆ విషయం చెప్పలేదు అని చెప్పాను. కానీ సరే అక్క మీరు వెళ్ళండి, నేను ఎవరిని అరెస్ట్ చేయాలో వాళ్ళని అరెస్ట్ చేస్తాను అంటూ నేరుగా అనామిక దగ్గరికి వెళ్ళి అనామిక చెంప చెల్లు అనిపించి అనామికను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పడేస్తుంది. ఇంకా రుద్రాణి కోసం ఇంటికి వస్తుంది. రాజు ఇంటికి వచ్చేస్తాడు. ఇదేంటిది, రాజుని ఇంటికి ఎలా విడిపించారు, రాజు ఎలా ఇంటికి వచ్చాడు అని టెన్షన్ పడుతూ ఉండగానే ఈలోపు అప్పు రానే వస్తుంది. ఏంటి మీ బావాని విడుదల చేశావా అని చెప్పనేసరికి చెంప చెల్లు అనిపిస్తుంది. నువ్వు నన్ను కొడతావని కానీ నువ్వేంటి నువ్వు, నేను డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ని, మర్యాద లేకుండా మాట్లాడతావేంటి, నేను మిస్టర్ రాజ్ ఏ తప్పు చేయలేదు కాబట్టే విడిచిపెట్టాను, తప్పు చేసింది నువ్వు కాబట్టే నిన్ను అరెస్టు చేయడానికి వచ్చాను అని చెప్పనేసరికి నేనేం తప్పు చేశాను అనగానే ఒక్కసారి ఈ వీడియో చూడు, నువ్వేం తప్పు చేసావో నీ కళ్ళకే కనిపిస్తుంది అంటూ వీడియోని చూపించేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అవుతుంది. అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా వీడియో చూసి షాక్ అవుతారు. ఏంటి రుద్రాణి నువ్వు మారడమా, నీ బుద్ధి మారుతుందా? చెప్పేనా బావా, ఈ రుద్రాణి బుద్ధి ఎప్పటికీ మారదు, కుక్కతోక వంకరలా ఎప్పుడూ వంకరగానే ఉంటుంది. రాజుని పోలీస్ స్టేషన్లో పెట్టించాలని ఆ అనామికతో చేతులు కలిపి ఆ సామంత్ను వాళ్ళే హత్య చేసి రాజ్ కారులో పడేసేటట్టు చేసింది ఈ రుద్రాణి అని చెప్పి ఇంకా చిట్టి అనేసరికి అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపో అప్పు అని చెప్పాను. కానీ మొత్తం అన్ని కెమెరాలు ఆఫ్ చేసేసాను కదా, ఇదెలా దొరికింది అంటూ టెన్షన్ పడుతూ ఉండగా ఏంటి మొత్తం కెమెరాలన్నీ ఆఫ్ చేసేసాను కదా ఇదెలా దొరికింది అని టెన్షన్ పడుతున్నారా? నా ఏర్పాట్లు నాకుంటాయి, అన్నీ ఆఫ్ చేయగలరు కానీ ఈ ఇంట్లో ప్రతి చోట ఒక సీక్రెట్ కెమెరా ఉంది. మీరు ఎన్ని కెమెరాలు ఆపినా ప్రతి చోట నేను పెట్టిన కెమెరా మాత్రం 24/7 రికార్డ్ అవుతూనే ఉంటుంది అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. తీసుకువెళ్ళప్పు అంటూ మాట్లాడేసరికి ఎవరడ్డొచ్చినా వదిలిపెట్టద్దప్పు, మా అత్తగారిని మాత్రం అస్సలు వదిలిపెట్టదు. ఈ ఇంటి వారసుడు రాజునే జైలు పాలు చేయాలని ఆ అనామికతో కుట్రలు చేస్తుందా? ఇలాంటిది ఇంట్లో ఉండడం కంటే జైల్లో ఉండడమే మంచిది. ఏ రాహుల్ నువ్వు కూడా వెళ్తావా? మీ అమ్మతో కలిసే కదా నువ్వు ఏం చేసినా చేస్తావు అని చెప్పనేసరికి నాకేం తెలీదు నాకేం తెలీదు, నేనెప్పుడు ఏ తప్పు చెయ్యను అంటూ రాహుల్ కాస్త టెన్షన్ పడతాడు. అమ్మయ్య, మమ్మీ ప్రతి విషయంలో నాకు చెప్తుంది, ఈ పని మాత్రం నాకు చెప్పనందుకు నేను బ్రతికిపోయాను అంటూ రాహుల్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. రుద్రాణిని కాస్త అప్పు అరెస్ట్ చేసి తీసుకువెళ్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.